ఈరోజు తాడిపత్రిలో నన్ను కొంతమంది చిరు వ్యాపారులు, అంటే కిరాణా షాపులు కానీ మిగతా చిరు చిరు చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వచ్చి నన్ను కలిసి వాళ్ళ ఆవేదన చెప్తా ఉన్నారు. సార్, మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళము, కిరాణా షాపులు పెట్టుకుంటాము, లేదా ఈ టిఫిన్ షాప్, ఇంకో ఇంకో రకరకాల షాపులు పెట్టుకుని అమ్ముతూ ఉంటారు. వీటన్నిటిని అమ్మే సందర్భంలో మాకు వచ్చిన పెద్ద ఇబ్బంది ఏమిటంటే ఈ ఫ్లిప్కార్ట్ కానీ వాల్మార్ట్ కానీ లేదా జియో కానీ ఇట్లాంటి వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ తీసుకొని మూడు వందల రూపాయలు ఆర్డర్ చేస్తే చాలు చిన్న గ్రామంలో ఉన్న ఇంటికి కూడా డెలివరీ చేసేస్తా ఉన్నారండి. కొంతవరకు ఎవరైతే షాపుకు రాలేరో వాళ్ళ వరకు బాగానే ఉంది. కానీ ఈరోజు ఏమవుతుంది, అందరూ కూడా బాగా సోమరిపోతనంతో తయారై లేదా పోటీగా మేమిచ్చే రేట్ల కంటే అక్కడ పోల్చి చూసుకొని అదేదో ఆన్లైన్లో బ్రహ్మాండంగా ఉందనే ఉద్దేశంతో అక్కడే ఆర్డర్ చేస్తా ఉన్నారు. మూడు వందల నాలుగు వందల రూపాయలు కూడా షాపుకు వచ్చి కొనే పరిస్థితి లేదు. షాపులన్నీ కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. చాలా తక్కువకి మేము అసలు లాభాలు లేకుండా అమ్ముతున్నాము, అయినప్పటికీ కూడా బతకలేని స్థాయికి చేరుకున్నాము. వీటి వల్ల ఈ ఆన్లైన్ మార్కెటింగ్, ఆన్లైన్లో వస్తువులు కొనడం, ఆ ఫ్లిప్కార్ట్ అయితేనేమి, జియో అయితేనేమి, లేదా వాల్మార్ట్ అయితేనేమి, వీటి వల్ల ఎంతో మందికి స్వయం ఉపాధి కోల్పోయే అవకాశం ఇప్పుడు వచ్చింది. మేము ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చి వ్యాపారం పేరుతో మనల్ని భారతదేశాన్ని కబ్జా చేసి ఎవడు బతకకుండా చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు అదే పరిస్థితుల్లో చిన్న చితక వ్యాపారం చేసుకునేవాడు లేదా చిన్న ఏదైనా వస్తువులు అమ్ముకునేవాడు కూడా అమ్మలేని, రోడ్డు మీద అమ్ముకునేవాడు ఉంటాడు, చిన్న షాప్ పెట్టుకునే ఉంటాడు, ఓ మోస్తరు షాప్ పెట్టుకునే ఉంటాడు. వీటి మీద ఆధారపడి లక్షలాది కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది అనే ఆవేదన చెప్తా ఉన్నారు. దీన్ని పార్టీ దృష్టికి, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లామని రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. తప్పనిసరిగా ఈ అంశాలని, ఎందుకంటే పది మంది సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరూ బాగుండాలని, అందరూ అభివృద్ధి చెందాలని భారతీయ జనతా పార్టీ నినాదం ఇది. కేవలం కొంతమంది ఎక్కడో వ్యాపారస్తులు మాత్రమే మేము పెద్ద ఆన్లైన్లో, ఇప్పుడు ఇవి కూడా ఈ ఆన్లైన్లో వచ్చేవి కూడా మల్టీనేషనల్ కంపెనీస్, వాటిని మనం కాదనడానికి లేదు, వ్యాపారాన్ని మనం చేయొద్దు అనడానికి లేదు. కానీ వీళ్ళ ఆవేదనని కూడా ఇంకో వైపున పట్టించుకోవాల్సిన అవసరం ఉంది అని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. కాబట్టి ఈ చిన్న వ్యాపారాలు చేసుకుని, చిల్లర వ్యాపారాలు చేసుకుని వాళ్ళ వైపు నుంచి కూడా తప్పనిసరిగా పార్టీకి ఈ అంశాన్ని నివేదిస్తాను. పార్టీ తప్పనిసరిగా ఈ విషయంలో ఆలోచన చేస్తుందని అనుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా వీళ్ళకి భరోసా ఇస్తాం. ఏదో రకంగా వీటికి తగిన పరిష్కారం చూపించి వీళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తాం.